అందరికీ నమస్తే. పత్రిజీ ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేయబడిన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కాగవలస అనే ఒక గ్రామంలో మనం ఉన్నాము. ఇది పెట్టుగోడలకి దగ్గరలో ఉంది. ఈ గ్రామంలో 45 కుటుంబాలు ఉంటే దాంట్లో 40 కుటుంబాలు ధ్యానులు, శాకాహారులు. అంతేకాకుండా ఐకమత్యంతో ఒక సమిష్టి కుటుంబంలాగా ఏర్పడి చక్కగా వాళ్ళు ఒక పిరమిడ్ నిర్మించుకున్నారు. మరి ఆ పిరమిడ్లో రోజుకు 2 గంటలు సాయంత్రం 6 to 8 సామూహిక ధ్యానము, మార్నింగ్ కోడి కూతతోనే వాళ్ళు లేచి ధ్యానం చేస్తారంట. ధ్యానం తర్వాతనే ఏ పనినైనా వాళ్ళు ప్రారంభిస్తారంట. ఎక్కడికైనా బంధువుల పెళ్ళిళ్ళకు వెళ్ళినా, ఎవరి పెళ్ళికైనా వెళ్ళినా అక్కడ కేవలం శాకాహారులు వంట చేస్తేనే వాళ్ళు భోజనం చేస్తారంట. లేకపోతే తిరిగి ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో వంట చేసుకొని భోజనం చేస్తారంట. మరి ఇంత నిష్ఠతో ధ్యానాన్ని ఆచరిస్తూ మరి పత్రిజీ ఏదైతే చెప్పారో నో డాక్టర్ నో మెడిసిన్ అనేది తూచా తప్పకుండా ఆచరిస్తూ ఏ చిన్న జబ్బు వచ్చినా ఏదొచ్చినా స్వయంగా ధ్యానంలో కూర్చొని వాళ్ళ ఆత్మశక్తితో వాళ్ళ ధ్యాన శక్తితో వాళ్ళ సమస్యలని వాళ్ళే పరిష్కరించుకుంటున్న ఈ గ్రామం మరి ఎంతో మందికి ఆదర్శం కూడా. సో ఈ గ్రామం నుండి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు 10 సంవత్సరాలకు పైగా ఈ ధ్యాన మార్గంలో ఉంటూ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉండి తనను తాను మలుచుకుంటూ ఎంతో అద్భుతంగా నిలిచిన మేడం పేరు యశోద మేడం. యశోద గారు వారి యొక్క ధ్యాన అనుభవాలను ఇప్పుడు మనకు తెలియజేస్తారు. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, మీ పేరు యశోద.
అవును మేడం గారు.
సో మీరు ఈ ఊర్లోనే ఉన్నారు, పుట్టింది పెరిగింది అంతా ఇక్కడేనా?
అంటే అరకు మాది, ఇక్కడ పెళ్లి చేసుకున్నాం మేడం గారు.
అరకు, మీ పుట్టినూరు అరకు, కానీ పెళ్లి చేసుకొని ఈ ఊరికి వచ్చారు.
వచ్చాం.
సో ధ్యానం ఎప్పుడు పరిచయం అయింది?
ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది మేడం గారు.
10 సంవత్సరాలు అయింది. ఎవరి ద్వారా వచ్చారు ధ్యానంలో?
దేవి రంజిత మేడం గారి ద్వారా వచ్చాం. ఇంకా ఉదయం ఇక్కడ ధ్యానం చేస్తాం, సాయంకాలం మళ్ళీ ధ్యానం చేస్తాం మేడం. ఇక్కడ రానప్పుడు ఇంట్లో చేసుకుంటాం మేడం.
ఒకవేళ పిరమిడ్ దగ్గరికి రానప్పుడు పిరమిడ్లో కలిసి అందరు కూర్చొని చేసుకుంటారు.
ఇంట్లో చేసుకుంటాం.
పిరమిడ్కి రానప్పుడు ఇంట్లో కూర్చొని చేసుకుంటారు. కానీ ధ్యానాన్ని అయితే ఆపరు.
ఆపం మేడం.
ఒక్కరోజు కూడా ధ్యానం పరిచయం అయినప్పటి నుండి ఇప్పటివరకు ఒక్కరోజు కూడా
ఒక 10-15 నిమిషాలైనా, టైం కుదరకపోతే 10-15 నిమిషాలైనా చేసుకొని ఇంకా ఏదైనా పనులు చేసుకుంటాం మేడం గారు.
కానీ ధ్యానం చేయకుండా ఒక్కరోజు కూడా ఉన్నది లేదు, క్రమం తప్పకుండా చేస్తున్నారు.
లేదా అవును మేడం గారు.
మరి ధ్యానంలో ఏమైనా అనుభవాలు వచ్చాయమ్మా?
మేడం గారు, నేను ఒక రోజు కూర్చొని ఉంటే ఆకాశం నుంచి చుక్కలే కనిపించాయి కానీ ఏటి కనిపించలేదు మేడం గారు. నేను ఎగురుతూ వెళ్తుంటే మా పాప ఏమో గడ్డకు పడిపోయింది మేడం గారు. గడ్డకు పడిపోతే చుక్కలు కనిపిస్తున్నాయి కానీ వెళ్తుర్లేదు కదా ఇది ఎలాగా అనేసి గడ్డ దగ్గర వెళ్ళాను మేడం గారు. గడ్డ దగ్గర వెళ్తే ఆ గడ్డ పాపని కొట్టుకుపోయింది, ఇంక కనిపించలేదు. అప్పుడు మెలకైపోయాను మేడం గారు. మెలకైపోతే ఇంకా సారేమో అలా కనిపించారు. ఏం కాదులేమ్మా, నీ పాప మళ్ళీ తిరిగి వస్తుంది అనేసి అన్నారు.
పత్రి సార్ కనిపించి కలలో ధ్యానంలో చెప్పారు, ఏం కాదు నీ పాపకి మళ్ళీ వస్తుంది
చెప్పారు వస్తుంది అనేసి అంటే మెలక అయిపోయాను. పాప నా దగ్గరే ఉంది, పడుకునే ఉంది. సరే సార్ వచ్చి చెప్పారు నిజంగానే అనుకున్నాను. మళ్ళీ ఏమో నాకు ఒక సంవత్సరం బాగాలేదు మేడం గారు. బాగాలేకపోతే ధ్యానం చేస్తున్నాను, కానీ ఈ జ్ఞానంలో నమ్మకం ఉంది. కానీ ఇంకా పక్క గురువు గారి దగ్గర వెళ్దాం అనేసి వెళ్ళాము. ఆ గురువుగారి దగ్గర వెళ్తేమో ఏమన్నారు, నువ్వు బ్రతకవు, నీకు ఇంకా చాలా నీరసంగా అయిపోయింది మేడం గారు, నువ్వు బ్రతకవు, ఇంకా తాతకాలంగా ఇంకా పోవడమే అనేసి అన్నాడు. ఓహ్, ఇదంతా మూఢనమ్మకము, నేను ఇంకా ఇంట్లో వెళ్ళేసి ధ్యానం చేస్తేనే నాకు ఒక స్వాతంత్రం అనేసి వచ్చేసాను. వచ్చేసి మా వాళ్ళని చెప్పాను, ఇలాగన్నారు అంటే అదంతా వేస్ట్, నువ్వు గుడికి వెళ్ళి పిరమిడ్లో రోజు ధ్యానం చేయి తగ్గిపోద్ది అంటే రోజు వచ్చి ధ్యానం చేశాను, తగ్గిపోయింది. ఫుల్ సంవత్సరం మేడం గారు విరోచనాలతో బాధపడుతూ ఉండాను. ఇప్పుడు విరోచనాలు లేదు, వేయట్లేదు, నల్లగా అయిపోయాను. నీకు ఏదో ఉందనేసి డాక్టర్ గారు కూడా అన్నారు, టీబీ ఉందేమో అనుకున్నారు, ఎయిడ్స్ ఉందేమో అనుకున్నారు. కానీ పిరమిడ్లో కూర్చోవడం వల్ల నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను మేడం గారు.
ఎన్ని గంటలు ధ్యానం చేసేవాళ్ళు?
గంట చేసేదాన్ని మేడం.
రోజుకు గంట క్రమం తప్పకుండా చేయడం వల్ల మీకున్న అప్పుడు గురువు దగ్గరికి వెళ్తేనేమో మీరు వెళ్ళిన గురువేమో మీకు ఏం చెప్పారు, నువ్వు ఎక్కువ రోజులు బతకవు అని చెప్పారు.
చేసేదాన్ని బ్రతకవు అని చెప్పారు
డాక్టర్ ఏమో నీకేదో ఎయిడ్స్ ఉందో టీబీ ఉందో అన్నారు. కానీ మీరు ఆత్మవిశ్వాసంతోనే
అనేసి టెస్ట్ తోనే నేను ధ్యానం చేశాను మేడం గారు. ధ్యానం చేస్తే ఆ విరోచనాలు తగ్గిపోయింది, జ్వరం కూడా తగ్గిపోయింది, కాలు పీకుడు కూడా అలా నడిస్తే ఆయాసం వచ్చేసింది, నల్లబడిపోయింది. అందరంతా ఏమంటున్నారు, నువ్వు ఏటి ఇలా నల్లబడిపోతున్నావు, జ్వరమా అంటే జ్వరం ఏం లేదు నాకు, కొద్దిగా విరోచనాలే అంటే విరోచనాలు టేబ్లెట్ వాడు అన్నారు. టేబ్లెట్ వాడినా తగ్గేది కాదు అనేసి ఇంకా ధ్యానంలో చేశాను మేడం. ఇప్పుడు తగ్గిపోయింది మేడం, సన్నగా అయిపోయి నల్లబడిపోయి ఉండాను, ఇప్పుడు పర్లేదు మేడం గారు, నేను చేసుకుంటున్నాను.
ఇప్పుడు చక్కగా మీ పనులన్నీ మీరు చేసుకుంటున్నారు. సో ఇప్పుడు మిమ్మల్ని చూసి అందరు సంతోషపడుతున్నారు.
అదే మేడం,
అంటే ధ్యానము దేన్నైనా తగ్గిస్తుంది అన్న నమ్మకం మీకు అనుభవపూర్వకంగా అర్థమైంది.
తగ్గిస్తుంది, అర్థమైంది మేడం గారు.
సో మరి ఇంకా ఇప్పుడు పిరమిడ్ కూడా కట్టుకున్నాము అని చెప్పారు, పిరమిడ్లో ధ్యానం. ఆ పిరమిడ్ కట్టేటప్పుడు మీ యొక్క అనుభవం చెప్పండి.
బయట పనులకి వెళ్ళేసి డబ్బులు సంపాదించి కట్టుకున్నాం మేడం.
బయట పనులకు వెళ్తే వచ్చిన డబ్బులు కొంచెం పిరమిడ్కి ఇచ్చి అందరూ తల ఒక
డబ్బుతో ఒక శ్రమదానంతో పనిచేసి పిరమిడ్ కట్టుకున్నాం.
కట్టుకున్నారు.
అవును మేడం.
ఎన్ని రోజులు పట్టింది పిరమిడ్ అవ్వడానికి?
అవుతుంది మేడం గారు, ఒక 3 నెలలు అవుతుందేమో.
3 నెలలు పట్టిందా?
అవును మేడం.
చక్కటి పిరమిడ్ వచ్చింది.
అవును మేడం గారు.
పత్రి సార్ వచ్చారా పిరమిడ్కి?
ఓపెనింగ్కి వచ్చారు మేడం గారు. సార్తో ఇంకా ఫోటో కూడా తీసుకున్నా మేడం.
అవునా? ఏమన్నారు సారు?
ఇంక ఇలాగే ఉండాలనేసి, నాలాగే ఉండాలంటే ఇంకా ఎంత ఆనందపడ్డా మేడం గారు. భుజం మీద ఇలా తరుముకొని అడిగారు.
మీ కుటుంబం అంతా ఇప్పుడు ధ్యాన కుటుంబమే, శాకాహారి కూడా అయ్యారు.
జ్ఞాన కుటుంబం మేడం. సాకారంగా పాపకి, పెద్ద పాపకి ఫంక్షన్లో కూడా సాకారమే పెట్టాం. బయట నుంచి వచ్చారు చాలా జనాలు. వచ్చేసి ఏంటి సాకారం పెడదంటే మేము ఇప్పటికీ సాకారం పెడతాం అనేసి సాకారమే పెట్టాం.
మీ అమ్మాయి పెళ్ళి ఫంక్షన్, ఓకే.
ఫంక్షన్ మేడం గారు. అవును మేడం, సాకారమే పెట్టాం,
ఫంక్షన్లో కూడా మీరు శాకాహారమే పెట్టారు. అందరూ ఏంటి శాకాహారం పెడుతున్నా అన్న కూడా మీరైతే శాకాహారమే పెట్టారు.
సాకారమే పెట్టాం. ఇప్పటికి 2-3 ఫంక్షన్లు అయింది కూడా శాకారాలు పెట్టాం మేడం. అవును మేడం.
మరి బంధువులు అంతా ఏం?
బంధువులు ఇంకా ఏమనేది వాళ్ళు కాదు. అవును మేడం. సాకారం పెడుతున్నారు కదా, వాళ్ళు తినేది ఏం కాదు, వాళ్ళు ఏది ఇస్తే అది తినేసి వెళ్ళిపోవాలనేసి సాకారం తినేసి వెళ్ళారు మేడం. సారే ఏం లేదు మేడం గారు, ఓన్లీ సాకారం కూరగాయలతోనే భోజనాలు పెట్టారు. అవును మేడం.
ఇప్పుడు మీరు వ్యవసాయం పనులు ఏం చేస్తారమ్మా?
వరి, పసుపు, సోలు మాకుంది మేడం.
మీకే ఉందా వ్యవసాయం? అదే మీరు చేస్తున్నప్పుడు ఎట్లా ఉంది తేడా అప్పటికి ఇప్పటికి?
ఇప్పటికి పర్లేదు మేడం. అప్పుడైతే కొద్దిగా కష్టపడేవాళ్ళు, ఇప్పుడైతే ఇంకా అనుభవంతో వెళ్ళి చేయడమే, మనం కష్టపడితేనే ఫలితం అనేసి ఇంకా నచ్చినంత పనులు చేసుకోవడం మేడం. అప్పుడైతే ఇంకా వీళ్ళకి వాళ్ళకి బతిమాలే కన్నా మనం ఎంత చేస్తే అంత మనకు ఫలితం అనేసి మనంతటి మనం వెళ్ళి పని చేసుకోవడం మేడం.
ఇప్పుడు ధ్యానం తర్వాత మీ కృషినే మీరు నమ్ముకుంటున్నారు.
నమ్ముకుంటున్నాం మేడం.
అప్పుడైతే ఎవరినైనా అడిగితే బాగుండు, వాళ్ళు చేస్తే బాగుండు అనుకున్నారు. ఇప్పుడు వద్దు, మనమే చేసుకుందాము, మనం ఎంత చేసుకుంటే అంత ఫలితం వస్తుందని ధ్యానం ద్వారా అర్థం చేసుకున్నారు.
అర్థం చేసుకున్నాం మేడం.
కొత్త వాళ్ళకి ప్రచారం చేస్తారా ధ్యాన ప్రచారం?
మీటింగ్లు పెడితే ఇప్పుడు పక్క ఊళ్ళకి కూడా వెళ్ళేసి చెప్తున్నాం మేడం. ఇప్పుడు సంతాల్లో కూడా వెళ్ళేసి ఇప్పుడు పత్రికలు ఇస్తున్నాం మేడం. అవి కూడా ఇచ్చేసి చెప్తున్నాం మేడం. పెదవెల్లో కూడా వెళ్ళేసి చెప్పాం మేడం. హుకుంపేటలో కూడా వచ్చాం మేడం. పాటలు అయితే రాలేదు
బాగుందమ్మా. మరి మీ పరిచయం, మీరు కడతాలకి వెళ్ళారా?
నేను వెళ్ళలేదు మేడం, ఇంట్లో ఎవరు లేదు, మేమిద్దరు భార్య భర్త పిల్లలే ఉన్నాం మేడం గారు.
అందుకని వెళ్ళలేదు. సో గురువు గారిని అయితే ఇక్కడ చూశారు.
అవును మేడం, చూసాం సార్, చేసుకుంటున్నాం మేడం.
సో ధ్యానం చేసుకుంటున్నారు. మరి ధ్యానం ఒకసారి చూపించండి, ఎలా చేస్తారు నాకు తెలియదు. ఏమన్నా మంత్రం జపించాలా?
లేదు మేడం గారు,
ఓన్లీ శ్వాసనే గమనించాలి.
శ్వాసనే గమనించాలి.
శ్వాస బిగబట్టాలా, నార్మల్గానే పెట్టాలా?
నార్మల్గానే పెట్టి శ్వాసనే పీలుస్తూ ఉండాలి మేడం.
బాగుందమ్మా, మీ ద్వారా ఈరోజు నేను ధ్యానం కూడా నేర్చుకున్నాను. Thank you. మీ అనుభవాలు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. చక్కగా ప్రేక్షకులకు అందరికీ ధ్యానం ఎలా చేయాలో కూడా తెలియజేశారు. మరి ఈ వీడియో ద్వారా ఎంతో మందికి వెళ్ళిపోతుంది ధ్యానం ఎలా చేయాలో కూడా. మీ అనుభవాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. Thank you, thank you so much.
నమస్కారం.
So viewers, మరి చూశారు కదా యశోధర గారి అనుభవాలు ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా. మరి ఇంత పల్లెటూరులో ఉండి తాను ఒక ఆత్మవిశ్వాసంతో తనకున్న ప్రాబ్లంని కేవలం ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు. ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.